జంతలపల్లి ఒక చిన్న గ్రామం. పెద్దగా ప్రత్యేకతేమీ లేదు. గుడి దగ్గర విత్తనం అమ్మే బాగా, చెరువు కట్టపై నడిచే పిల్లలు, పొలాల్లో పనిచేసే ప్రజలు. అంటే జంతువులు. అవును, ఇక్కడ మనుషులు లేరు. కానీ జీవితం నడుస్తోంది. సాధారణంగా, సంతోషంగా, కాస్త సమస్యలతో. ఉదయం కాకపోతే పెద్దగొర్రె శేషు కొట్టెగంట వేయడు. దాని శబ్దంతో ఊరు మేలుకుంటుంది. చిట్టికోడి కాకరా కాకరా అంటూ గుడ్ల బండి తీయడానికి సిద్ధం అవుతుంది. బుజ్జి ఎలుగుబంటి పెనం మీద ఉప్మా వేస్తుంటే ఆ వాసన ఊరంతా పరచుతుంది. పిల్లి లక్ష్మి చొక్కా తుడువుకుంటూ బస్సు ఎక్కడం చూసేలా పక్కటెముక మీద నిలుస్తుంది. గేదె శాంతి తను ఊరు మొత్తం తిరిగి ఎవరైనా నీళ్ల కోసం చూస్తున్నారా అని చూసుకుంటుంది. వీళ్ళకి సెల్ఫోన్లు లేవు, కార్లు లేవు. కానీ వాళ్ళకి సమయం ఉంది, మాటలుంటాయి, ఆప్యాయత ఉంది. ఇలా నిత్యం సాగే సాధారణ జీవితమే జంతలపల్లి జీవితం. సుఖమంటే వింతలు కాదు, చిన్ని ఆనందాలతో నిండిన జీవితమే నిజమైన సంతోషం.